హలో అండి, మా పాప కోసం అయితే చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే చేశానండి. మా పాపకి చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అనమాట. తన కోసం కొంచెం హెల్తీగా చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే చేశాను. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 15 జీడిపప్పులు, ఒక 15 బాదం పప్పులు, హాఫ్ కప్ వచ్చేసి ఓట్స్ వేసుకోవాలి. తర్వాత గింజలు తీసేసిన ఖర్జూరం హాఫ్ కప్పు, కోకో పౌడర్ వచ్చేసి హాఫ్ కప్పు, డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా అది కరిగించి వేసుకోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్స్ వేసుకునేసి 1.5 గ్లాస్ పాలనైతే వేడి చేసుకునేసి వేడి వేడి పాలు అయితే పోసి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. ఒక గంట సేపు బాగా నాననిచ్చిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం కలుపుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసుకొని హాఫ్ కప్ షుగర్ కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో ఈ మిశ్రమాన్ని అంతా వేసేసుకునేసి మూత పెట్టి ఆ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక నైట్ అంతా ఉంచేసుకోవాలి. తర్వాత మార్నింగ్ ఒక 10 నిమిషాలు బాక్స్ని బయట పెట్టేసుకొని ఇలా కప్పులోకి కానీ సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్.